కనపడుతుంది. Chandu.
Right Sunil, thank you. Right, ఇక తిరుపతిలో జరిగిన తొక్కిసలాట్లో తీవ్ర విషాదం నెలకొంది. గాయపడ్డ వారిని రుయా ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ నలుగురు చనిపోయారు. ఊహించని స్థాయిలో భక్తులు తరలి రావడం, ఒక్కసారిగా అందరినీ లోపలికి పంపడంతో ప్రమాదం జరిగినట్టు చెప్తున్నారు. ప్రస్తుతం రుయా హాస్పిటల్ దగ్గర సిచ్యువేషన్ ని మనకి తెలియజేయడానికి మా ప్రతినిధి హరిబాబు సిద్ధంగా ఉన్నారు. హరిబాబు.
చందు, ఏదైతే రామానాయుడు స్కూల్ కానీ లేదంటే విష్ణునివాసం దగ్గర జరిగినట్టు రెండు ఘటనలో దాదాపు రామానాయుడు స్కూల్ వద్దగా 30 మంది తొక్కిసలాట్లో గాయపడగా, మరోవైపు విష్ణునివాసం వద్ద జరిగిన ఘటనలో దాదాపు 10 మంది మాత్రమే గాయపడ్డ పరిస్థితి కనిపిస్తుంది. దీనిలో ఏదైతే ఇద్దరు చనిపోయినట్టు ప్రాథమికంగా సమాచారం వచ్చింది. మరోవైపు నలుగురు జరిగిపోయినారని చెప్పిన ఒక అపోహలు అయితే బయటికి వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి కూడా ఒక క్లారిటీ అయితే అధికార యంత్రాంగం ఇవ్వలేని పరిస్థితి అయితే ఉంది. మనతో పాటు సిపిఎం సంబంధించిన నాయకులు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ప్రధానంగా ఏదైతే ఈ ఘటన జరగడానికి కారణం భక్తులు ఆరోపించిన ఒకటే ఒక విషయం, టీటీడీ ఏ రోజైతే వైకుంఠ ద్వార దర్శనం సమయం ప్రకటిస్తుంది కానీ ఏ రోజు సమయ పాలన చేయట్లేదు. ఆ సమయ పాలన చేయకపోవడం వల్ల ఇలాంటి సమస్యలు తలెత్తాయని భక్తులు ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీన్ని ఎలా ఉంటుంది?
ఈ టీటీడీ చరిత్రలో లేదంటే వైకుంఠ ఏకాదశులు చాలా చూసాం మనం. నేను ఈ ఊర్లో పుట్టాను, ఈ ఊర్లో పెరిగాను. ఇక్కడ ఇట్లా ఈరోజు జరిగినంత విషాదకరమైనటువంటి ఘటన గతంలో ఎప్పుడూ జరగలేదు. తిరుమల కొండ మీద కూడా జనం ఎక్కువైపోయి గేట్లు బద్దలు కొట్టి గొడవలు చేసినట్టు కూడా మేము చూసాము. అలిపిరి దగ్గర చాలా పెద్ద ఎత్తున తిరుగుబాటు చేసి లేదంటే తమకు సౌకర్యాలు కల్పించలేదని అడ్డంబడి చేసినటువంటి కూడా చూసాం. కానీ తొక్కిసలాట్లో భక్తులు చనిపోవడం అనేది మొట్టమొదటిసారిగా తిరుమల చరిత్రలో ఇది జరిగింది. ఏ రకమైనటువంటి ఏర్పాట్లు చేశారో అర్థం కానటువంటి పరిస్థితి. ప్రతిరోజు చర్చలు జరుపుతూనే ఉన్నారు, ప్రతిరోజు మీటింగ్లు జరుపుతూనే ఉన్నారు, ఇవి చేస్తున్నాం అవి చేస్తున్నాం అని చెప్పి చెప్తూనే ఉన్నారు. జనం వచ్చే సమయానికి ఎవరూ లేకుండా ఒక బాధ్యత రాహిత్యమైనటువంటి పరిస్థితి నెలకొన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. లోపల పోయి మేము చూసాం, ముగ్గురు మహిళలు చనిపోయినారు, ఒక పురుషుడు చనిపోయినారు. వీళ్ళు పూర్తిగా భక్తులు. అదే మాదిరి చాలామంది భక్తులు ఈ తొక్కిసలాట్లో కాళ్ళు ఇరిగిపోయినటువంటి వాళ్ళు, చేతులు ఇరిగిపోయినటువంటి వాళ్ళు, తీవ్రమైనటువంటి గాయాలైనటువంటి వాళ్ళు ఈరోజు ఒక బీభత్సకమైనటువంటి వాతావరణం లోపల కనిపిస్తూ ఉంది. ఇది ఏమాత్రం సమంజసమైనటువంటిది కాదు. యంత్రాంగం యొక్క ఫెయిల్యూరు, జిల్లా అధికార యంత్రాంగం చేసినటువంటి ఫెయిల్యూర్కి పూర్తి బాధ్యత ప్రభుత్వం వహించాలి. ఇంత పెద్ద ఎత్తున జనం వస్తారని చెప్పి తెలిసినా కనీసమైనటువంటి ఏర్పాట్లు లేకుండా ఎక్కడికక్కడ వదిలిపెట్టేసి వెళ్ళడం అనేది ఏమాత్రం సమంజసమైనటువంటి కాదు.
మరోవైపు ఇంకొక వాదన అయితే బలంగా వినిపిస్తోంది. ఏదైతే టార్గెట్ ఎస్పీ, టార్గెట్ ఈఓ అని చెప్పిన ఒక వాదన అయితే బలంగా వినిపిస్తుంది. ఈ సంఘటన ఆధారంగా అది బయటకు వచ్చిందంటారా?
ఇప్పుడు ఈఓ టార్గెటా, ఎస్పీ టార్గెటా, చైర్మన్ గారు టార్గెటా అనేది కాదు. భక్తులు చనిపోయారు, దానికి ఎవరు బాధ్యత వహించాలి? ప్రభుత్వం బాధ్యత వహించాలి. వీటన్నిటికి సంబంధించిన అన్ని ఏర్పాట్లని ప్రభుత్వం చేయాలి. దానికి సంబంధించిన పరిస్థితిని అంతా కూడా సమీక్ష చేసి అసలు జనం వచ్చి పడేటప్పుడు ఎవరు లేకుండా పోలీసు యంత్రాంగం లేకుండా వదిలిపెట్టేస్తే ఏం జరుగుతుంది? రేపు ఉదయం టికెట్లు ఇవ్వాలంటే ఇంత పెద్ద తొక్కిసలాట ఇప్పుడు జరిగిందని అంటే దానికి ఎవరు బాధ్యత వహించాలో ముందు నుంచి అవసరమైన ఏర్పాట్లు చేసుకొని వాటన్నిటిని కూడా క్రమబద్ధీకరించాల్సినటువంటి వాళ్ళు దూరంగా ఉంటే ఏం జరుగుతుంది? ఇదే జరుగుతుంది. ఎట్లా అసలు మధ్యాహ్నం నుంచే తిరణాలుగా ఉంది తిరుపతి నగరం అంతా. కాబట్టి తగిన ఏర్పాట్లు చేయకపోవడమే ఫెయిల్యూర్కి ప్రధానమైనటువంటి కారణంగా మేము భావిస్తున్నాం.
ఏదైతే టీటీడీకి సంబంధించినంత వరకు టీటీడీ యాజమాన్యం కానీ లేదంటే అధికారులు కానీ పూర్తిగా బాధ్యతారాహిత్యంగా విషయం, ప్రధానంగా పోలీసు అధికారులు బాధ్యతారాహిత్యంగా వ్యవహరించడంతో ఈ సంఘటన చోటు చేసుకుందని చెప్పని సిపిఎం నాయకులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోవైపు భక్తులకు సంబంధించి కూడా పూర్తి బాధ్యత ఏదైతే ఇప్పటికే నలుగురు చనిపోయారు, మరో 30 మంది వరకు గాయపడ్డారని చెప్పని అధికారులు చెప్తున్న పరిస్థితుల్లో దీనికి సంబంధించి టీటీడీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి బాధ్యత వహిస్తుందని చెప్పని కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కాబట్టి, మరోవైపు పోలీసు యంత్రాంగంతో పాటు జిల్లా యంత్రాంగం మొత్తం ఏదైతే రుయా ఆసుపత్రి చేరుకుని రుయా ఆసుపత్రి వద్ద భక్తులకి ఎలాంటి సౌకర్యాలు కల్పించాలి, ప్రభుత్వ పరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పిన దాని మీద కూడా వాళ్ళు కూలంకషంగా చర్చిస్తూ ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా పూర్తిగా ఆదేశాలు అందినట్టు మనకు సమాచారం ఉంది. ఏదైతే పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖ ఆసుపత్రులకు కూడా రోగులను తరలించి మెరుగైన వైద్యం అందించాలని చెప్పిన వారికి ఆదేశాలు జారీ చేశారని చెప్పని తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే దానికి సంబంధించి కూడా అధికారులు ఏదైతే కొంత క్రిటికల్గా సీరియస్ కండిషన్ ఉందో లేదా ఎమర్జెన్సీ ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి ఉందో వాళ్ళందరినీ హుటాహుటిన కూడా ప్రైవేట్ ఆసుపత్రులకు తరలించి వాళ్ళకి మెరుగైన చికిత్స అందించేందుకు జిల్లా యంత్రాంగం కృషి చేస్తున్నట్టు మనకు సమాచారం ఉంది. Chandu.
Right Haribabu, thank you.